అనమాట. అంటే పెద్ద సైజు అవుతాయి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే ఈరోజు అయితే పనికైతే వచ్చాం ఫ్రెండ్స్. చూడండి, మేము వచ్చిన చెరువు అయితే ఇది. ఇప్పుడు వలేసేదానికైతే వెళ్తున్నాడు మా ఆయన. వీడియో నచ్చితే వీడియో తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరన్నా కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వల అయితే వేసి రొయ్యలు అయితే లాగుతాడు.
చలి చలిగా ఉంది.
చలికి గుడ్డ అయితే కతక్కని కట్టేస్తున్నాడు చేపలకి. అంటే చలిగాలి తాగుతుంది,
చలిగాలి మబ్బు పైన కమ్ముకొని ఉంది, చీకటి
కమ్ముకొని ఉంది. అంటే సన్న రొయ్యలు అండి ఇవి అయితేను. వాటిలల్లో కూడా కొన్ని కొన్ని రొయ్యలు అయితే చనిపోండాయి, అందువల్ల పట్టేస్తున్నారు అనమాట. సన్న రొయ్యలు లేసిపోండాయి. ఆ రొయ్యలు అయితే పడుతున్నాం అనమాట ఈరోజు.
ధరించుకొచ్చిన రొయ్యలు పడుతున్నాము.
కొన్ని పైకి లేసిపోండాయి. పొద్దున్నే వర్షం అయితే వచ్చింది, మళ్ళీ నల్లగా మబ్బులు వేసేస్తుంది, ఎండ అయితే కనిపించటంలా.
పోయింది. చీకటి కమ్మేస్తుంది చుట్టుపక్కల.
ఇంటికి పోయిన దాకా వర్షం రాకుండా ఉంటే చాలు. అంటే బండి పోయేదానికి ఇబ్బంది అన్నమాట. అంటే ఇట్లాగ ఉంటుంది అన్నమాట డొంక. డొంక అయితే చూడండి ఎట్లాగుంటుందో. అంటే గుంటలు మెట్లు అంటే ఇట్లా పోవాలంటే ఎట్లాగైనా ఇబ్బంది. ఇట్లాగా డొంకలల్లో పనికైతే వెళ్ళాలి. కొన వరకు చెరువు అనమాట ఇదైతేను. ఈ చెరువులోకి అయితే పనికైతే వచ్చాం. ఇక్కడైతే అక్కడ ఐస్ బండి పెట్టినారు. అక్కడైతే బండ్లు పెట్టి ఇటు సైడ్కి వెళ్ళాలంటే నడిచి వెళ్తాము. అంటే బండి పోయేదానికి ఇబ్బంది కాబట్టి నడిచి ఆ కొసకైతే వెళ్తాము.
పడుతున్నాము.
గడ్డి నూగు, కాళ్ళకి గడ నూగు, గడ్డి కోసేసుకుంటే వల లాగేదానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది అనమాట. సన్న రొయ్యలు అయితే సన్న రొయ్యలు అన్నమాట.
చినుకులు అయితే పడుతున్నాయి, సన్న చినుకులు. సన్న రొయ్యలు.
గడ్డి కూడా వచ్చేస్తుంది. గడ్డి అంతా తీయాలి. అంటే ఆ గడ్డి ధరంచును ఉంది కాబట్టి అందువల్ల లాగే లోపల వలతోటి అయితే గడ్డి అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు టబ్బు దగ్గరకు అయితే తీసుకుని వెళ్తా ఉన్నాడు వల అయితేను. వల అయితే ఎదిలిస్తా ఉన్నాడు.
ఇది ఫస్ట్ ఉప్పాలో పోయినప్పుడు ఇలా ఎదిలిసుకునేటప్పుడు ఒక్కరేపు
అంటే ఉప్పు కాలకు పోయినప్పుడు అలా ఎదిలించుకునేదని చెప్తున్నాడు సొంత ఏటకు పోతే.
సొంత ఏటకు.
ఇప్పుడు పనికి వచ్చాం కాబట్టి జతలు జతలుగా అంటే వేసుకుంటా అంటే మేమైతే వల అయితే ఎదిలిస్తుంటాము. అట్లా గడ్డి గుల్ల చెత్త వస్తూ ఉంటుంది, ఏరేసుకునేదానికి అనమాట. మేత వేసుకుంటా అట్లాగా జతలు జతలు వస్తుంటాము. అంటే కొన్ని సన్న రొయ్యలు అయితే చచ్చిపోండాయి, అందువల్ల పట్టించేస్తున్నారు అనమాట.
DO వచ్చి చనిపోయింది.
DO వస్తే పైకి లేసిపోతాయి రొయ్యలు, అందువల్ల అనమాట. ఇక గుంటలో పోతా సన్నవి కనిపిస్తున్నాయో కనపడలేదు, అట్లాగా పైకి లేసిపోతా ఉంటాయి అన్నమాట. ఇట్లాగ ముళ్ళులు, ఇట్లా గడ్డి, ఇట్లాగ వాళ్ళకి ఇరుక్కోపోతా ఉంటాయి, అన్నీ తీసుకోవాలన్నమాట. ఇట్లాగుంటే గుంట గడ్డి అట్లాగుంటే ఇబ్బంది అనమాట. శుద్ధంగా ఉంటే బాగా నీట్గా ఇదిలిచ్చేసుకుంటా ఉంటాము, ఇట్లాగుంటే ఇబ్బంది. సన్న రొయ్యలు చనిపోండాయి, ఇవన్నీ పారేయాలన్నమాట. ఇట్లా ఏరేసుకోవాలి రొయ్యలన్నీ, చచ్చిపోయిన రొయ్యలన్నీ ఏరేసుకోవాలి. ఇట్లా గడ్డి ఇవన్నీ
గడ్డి అవన్నీ
చూడు ఎన్ని రొయ్యలు చనిపోండాయి. ఇట్లా
చనిపోయిన రొయ్యలు పారేస్తున్నాం కాలువ.
కాలువ అది, గచ్చు కాలువ అది, ఆ కాలువలో అయితే పాడేస్తుంది రొయ్యలు అనమాట. సన్న రొయ్యలు 3 ఆటలు అయితే పెట్టుకొని ఉన్నాము, అంటే 3 దగ్గరలో వేయాలన్నమాట వల. ఇప్పుడు మళ్ళీ రెండో వాటి దగ్గరకు అయితే వచ్చాడు.
రెండో వాటి దగ్గరికి అయితే వచ్చాము. ఇదే అన్నమాట చెరువు. అదో బండ్లు ఆడ పెట్టాకు, జనాలు తిరుగుతా ఐసు బండ్లు కాడ అదంతా. ఐసు బండ్ల వాళ్ళు రొయ్యలు మోసి ఆయన వస్తా ఉన్నాడు రొయ్యలు ఎత్తుకోపోయేదానికి. వల అయితే వేస్తున్నాను బా.
అయితే సన్న రొయ్యలు కాబట్టి సన్న మేత అన్నమాట. ఇది ఈ మేత వేసుకుంటారన్నమాట. వాళ్ళు లాగినప్పుడు మేత అయితే వేయాలన్నమాట. మేమైతేనో ఇదేనన్నమాట చెరువు అయితేనా చూడండి. సన్న రొయ్యకి సన్న మేత, పెద్ద రొయ్యకి పెద్ద మేత వేస్తాం. సన్న రొయ్యలు చూడండి వల్ల ఎట్ట ఎగురుతుండయాను, సన్న పీస్ అన్నమాట.
ఈ గడ్డి ఇదంతా శుద్ధం చేసేసి ఉంటే గడ్డి లేకోకుండా రొయ్యలు బాగా వస్తాయి. ఇంకా ఈ గడ్డి తుక్కుతోటి ఈ విధంగా పెట్టుకుంటే మాకు రొయ్యలు రాలేదు అంటే యాడించి వస్తాయి.
వస్తాయి
ఈ గడ్డి పైన వస్తుంది అలా చూడండి, ఇట్లా వస్తుంది.
గడ్డి రొయ్యలు అన్నీ కష్టం ఇట్లా లాగాలంటే.
ఈ గడ్డి పైన వస్తుంది ఇలా లాగాలంటే.
బొర్రు పైకి. ఇప్పుడైతే మేత అయితే వేయాలి. మేత అయితే వేసేస్తాను. పా ఎత్తుకొని బా.
బా ఎండగాస్తే మసుగ్గా ఉంది.
ఎండే గాయటంలో ఒక్కరైతే వస్తే అలా ఇదిలించుకోవాలన్నమాట వలేసి, ఇద్దరు వస్తే ఇబ్బంది ఉండదు అనమాట. ఇప్పుడు చూడు ఎట్ట ఇదిలిస్తున్నాడు, అట్లా ఇదిలించుకుంటారు అనమాట ఉప్పు కాలువకి వెళ్ళినప్పుడు. అంటే ఒంటరిగా వెళ్తారు కాబట్టి అప్పుడు అలా ఇదిలించుకుంటా ఉంటారు రొయ్యలు. చెట్లు చూడు పూలు ఎట్ట పోసేస్తుండయి, గడ్డి తగులుకోబోయింది వాళ్ళకి. ఆడొక జత ఉన్నారు, ఆ కట్టకు ఒక జత అయితే ఉన్నారు. నలుగురు అయితే వచ్చాము ఈ గుంటకైతేను. నలుగురు నాలుగు పక్కలు అన్నమాట. ఒక కట్టకి ఈ పక్క, ఆ పక్క, ఆ పక్క, నలుగురు నాలుగు కట్టలకి చేరిపోయి ఉన్నాము. లాగుతా ఉన్నారన్నమాట రొయ్యలు అయితే. గడ్డి అన్నమాట సన్న రొయ్యలు. అంటే డీవే వచ్చి పైకి లేసిన వల్ల ఈ రొయ్యలు అయితే పట్టిస్తున్నారు. అంటే పెద్ద సైజు అవుతాయి, అయినా సన్న రొయ్యలు అయితే పట్టించేస్తున్నారు అనమాట. ఇట్లల్లో కొన్ని అయితే చనిపోండి చూడండి. రొయ్యలన్నీ ఏరియాలి ఇప్పుడు. చూడండి అటు చనిపోండి రొయ్యలు, దెబ్బతినిపోయినాయి అన్నట్టు రొయ్యలు అన్నీను. ఇలాగ చెత్త అవన్నీ ఏరేసుకోవాలన్నమాట. అంటే నిన్నైతే లేసిపోయినాయి అంట, ఈరోజు పట్టిస్తున్నారు. ఈరోజు కానీ పట్టించకపోతే ఇంకా చనిపోతాయి అన్నమాట రొయ్యలు. అందువల్ల ఈరోజు పట్టించేస్తున్నారు రొయ్యలు, చనిపోయిన రొయ్యలు.
భోజనానికి అయితే లేచాము, భోజనం అయితే తింటా ఉన్నాము.
ఎడ్లో చేసుకొని పక్క తినాలి. ఇది
పట్టలు వేసుకొని గిడ్లు పట్ల పైన కూర్చో.
పనికొచ్చినప్పుడు ఎక్కడైనా కూర్చొని తినాలన్నమాట. అంటే ఏకాజాములు లేసి అన్నం వండి టమాటా కర్రీ అయితే చేసుకొని వచ్చాను. అంటే అవసరానికి ఆ కూర అయితే ఎమర్జెంటీగా అయిపోద్ది అనమాట. అందువల్ల ఆ కూర చేసుకొని వచ్చామన్నమాట. అంటే దగ్గర కాబట్టి మా అన్నం తెచ్చుకోవాలి, దూరం అయితే నాష్టా పెడతారు అనమాట. ఇప్పుడైతే ఇంటి దగ్గర వండుకొని తెచ్చుకున్నాం అయితే అన్నం.
అన్నం తినేసి మళ్ళీ వల అయితే వేయాలి. 1 గంట దాకా వేయాలి. కూలి పనికి అయితే వచ్చున్నాము రొయ్యలు పట్టేదానికి. ఈ సన్న రొయ్యలు అవి అంటే 3 నెలలకి రొయ్యలు పట్టేది పెద్ద అవుతాయి. కానీ ఇప్పుడు అవలయ్యి, ఎందుకంటే వాళ్ళకి DO వచ్చేసింది అనమాట. DO అంటే రొయ్యలకి జబ్బు వచ్చేసింది, చచ్చిపోతున్నాయని పట్టించేస్తున్నారు.
నిన్న పట్టాల్సిందంట, ఈరోజు పట్టిస్తున్నారు.
ఈరోజు పట్టిస్తున్నారు. లాస్ట్ వాళ్ళు అయితే వేస్తున్నాం మేత హోటల్ అయితేను. టైం అయిపో వచ్చేసింది.
అంటే మేత వేసిన వాటిలన్నీ వేసేసి మన వల అయితే లాగేయాలి. పని అయితే అయిపోయింది, ఇంటికైతే బయలుదేరాము. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరన్నా కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియో అయితే రేపు మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, బాయ్. ఇదైతే కోడూరు కాలువ, చేపలు అయితే పోతా ఉన్నాయి. వలగానేస్తే చేపలు పడతాయి దీంట్లో. అయితే ఇంటికి పోవాలి కాబట్టి ఇంటికి అయితే వెళ్తున్నాము. 1 గంట అయిపోయింది, పైనే అయిపోయింది టైం అయితేను. ఇంటికైతే వెళ్తున్నాం. ఇదంతా కోడూరు కాలువ అనమాట.